రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో మాజీ IT శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు జన్మదిన వేడుకలను మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం వద్ద టీఆర్ఎస్వి కేటీఆర్ సేన శీలం స్వామి మనోహర్ నేతృత్వంలో జన్మదిన వేడుకలను ముందస్తుగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరిసిల్ల నియోజకవర్గం అభివృద్ధి జరిగిందంటే కేటీఆర్కి సాధ్యమైందని, నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పథకాలను అమలు చేస్తూ సిరిసిల్ల జిల్లాకు గుర్తింపు తెచ్చిన IT శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు అన్నారు. ఈ కార్యక్రమంలో కంచర నరసింహులు, కోడే శ్రీనివాస్, నారాయణ, కొండయ్య, సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రదాత, తెలంగాణను IT రంగంలోనే దేశానికే ఒక రోల్ మోడల్గా తీర్చినటువంటి కేటీఆర్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఒకరోజు ముందస్తుగా సిరిసిల్ల నియోజకవర్గం ముస్తాబాద్ మండల కేంద్రంలో కేటీఆర్ సేన ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా యువత అంతా కూడా పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ఈరోజు ఒక సిరిసిల్ల అనేది ఈ ప్రాంతం అంతా ఒకప్పుడు బీడు అయినటువంటి ప్రాంతం. అలాంటి ప్రాంతాన్ని కేటీఆర్ గారు వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని మొత్తం సస్యశ్యామలం చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి చెరువు కుంటలు అన్ని నింపడానికి వారు సాయశక్తుల ప్రయత్నం చేసి ఈరోజు ఈ రైతాంగంలో ఆనందాన్ని తీసుకొచ్చింది కేటీఆర్ గారు. అలానే ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు గతంలో ఈ సిరిసిల్ల ప్రాంతం అంతా కూడా నేతన్న వారానికి ఇద్దరు ముగ్గురు నేతన్నలు చనిపోయేటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి కేటీఆర్ గారు వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రాంతం మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నేతన్నలకు ప్రత్యేకమైనటువంటి పథకాలు పెట్టి ప్రతి నేతన్న కూడా పని ఉండాలని చెప్పేసి పని కల్పించినటువంటి ఘనత కేటీఆర్ గారు. కేటీఆర్ గారు ఉన్న రోజులు ఇక్కడ నేతన్న చావులు అనేటివి మొత్తం కూడా పూర్తిగా బంద్ అయినాయి. కానీ ఈనాడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చినాక మళ్ళీ అదే పునరావృతం అవుతుంది ఈరోజు. అందుకే ప్రాంత ప్రజలంతా కూడా అంటా ఉన్నారు, మాకు ఇక్కడ కేటీఆర్ గెలిచినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో మరొకసారి తెలంగాణలో కేసీఆర్ గారు వచ్చి ఉంటే ఈ ప్రాంతం పూర్తి స్థాయిలో సస్యశ్యామలం అయ్యేది అని చెప్పేసి కూడా ప్రజలంతా బాధపడతా ఉన్నారు. ఏదేమైనప్పటికైనా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. రానున్న రోజులలో మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వమే రాబోతా ఉంది. కేటీఆర్ గారి సారథ్యంలో, కేసీఆర్ గారి సారథ్యంలో యువత కూడా గొప్పగా పనిచేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ మరొకసారి ఇక్కడ నుంచి యావత్ తెలంగాణ యువత అందరికీ కూడా కేటీఆర్ గారి జన్మదినోత్సవ వేడుకలు ముందస్తుగా తెలియజేస్తా ఉన్నాం.
రోల్ మోడల్ కేటీఆర్ గారి జన్మదినం ముందస్తు వేడుకలు ముస్తాబాద్ మండలంలో నిర్వహించుకోవడం జరిగింది.
కండువాలు పోతున్నాయి.
ఈ సందర్భంగా ఆ దేవుని ఆశీస్సులతో, ఆ కేసీఆర్ గారి ఆశీస్సులతో కేటీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకప్పటి ఉరిసిళ్లను సిరిశాలగా మార్చినటువంటి కేటీఆర్ గారి నాయకత్వంలో యావత్ తెలంగాణ ప్రజానీకం, యువత అందరు స్ఫూర్తి తీస్తూ ముందుకు పోతున్నటువంటి సందర్భం. ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యే కేటీఆర్ అన్న ఈరోజు సిరిసిల్లకు జిల్లాగా అనుకున్నటువంటి సిరిసిల్లను జిల్లా చేసినటువంటి ఘనత కేటీఆర్ గారికి దక్కుతుంది. దాంతో పాటుగా సిరిసిల్లకు మెడికల్ కళాశాల, డ్రైవింగ్ స్కూల్ ఇలా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈరోజు బీడువారిన భూములన్నీ ఈరోజు పల్లె పల్లెన పల్లెలు పోసినటువంటి పల్లెలన్నీ పచ్చని బీళ్లతో నీళ్లు వారించినటువంటి ఘనత కేటీఆర్ గారిది. కానీ ఏది ఏమైనప్పుడు కూడా వచ్చేటువంటి రోజుల్లో మరొకసారి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో ఏర్పడబోతా ఉంది. ఈరోజు అతి తొందరలో, అతి తక్కువ రోజుల్లో వ్యతిరేకత, ప్రజల వ్యతిరేకత కూడగొట్టిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రేవంత్ గారి ప్రభుత్వమే. ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కోల్పోయినందుకు ప్రజలు ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. రానున్నటువంటి రోజుల్లో కసితో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు దిశగా ప్రజలు కంకణబద్దులై ముందుకు సాగుతూ ఉన్నారు. ఆ దేవుని ఆశీస్సులతో కేటీఆర్ గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి పేరు పేరున తెలియజేస్తా ఉన్నాను.